Hello viewers, welcome to Challa vags. ఈరోజు మనం అన్ని రకాల టిఫిన్స్లోకి పనికొచ్చే పల్లీలు పుట్నాలు అవసరం లేని చట్నీ ఎలా చేయాలో చూద్దాం. చాలా బాగుంటుందండి. మనం పచ్చడి అంటే పల్లీలు పుట్నాలే అనుకుంటాం, కానీ అవి లేకుండా కూడా బాగా చేయొచ్చు. కావలసిన పదార్థాలు చూద్దాం. రెండు రెబ్బలు కరివేపాకులు, ఒక ఐదారు ఎండుమిరపకాయలు, ఒక వంద గ్రాములు పచ్చిశనగపప్పు, ఒక చిన్న సైజు కొబ్బరి చిప్ప, ఒక చిన్న గోళీకాయ సైజు చింతపండు. ఎలా చేయాలో చూద్దాం. మూకుడు పెట్టుకుని పొయ్యి మీద ఒక చెంచాడు నూనె వేసుకుని పచ్చిశనగపప్పు ఎండుమిరపకాయలు వేసి దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు వేయించుకుందాం. బాగా వేగినాయి అనుకున్న తర్వాత పొయ్యి కట్టేసి పక్కకి తీసి చల్లారబెట్టుకుందాం. ఇవి చల్లారేలోపు పచ్చడికి తాలింపు వేసుకుందాం. ఒక మూకుడు పెట్టుకుని ఒక చెంచాడు నూనె వేసుకుని అందులో రెండు చెంచాల ఆవాలు, ఒక చెంచాడు జీలకర్ర, మన దగ్గర తీసి కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న రెండు రెబ్బల కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయ తుంపులు వేసి బాగా వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక జార్ తీసుకుని ఆ జార్లో కొబ్బరి ముక్కలన్నీ వేసుకుని, తర్వాత చింతపండు కూడా వేసుకుని, తర్వాత పచ్చిశనగపప్పు ఎండుమిరపకాయ వేయించి పెట్టినవి ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం వేసేసుకుని ఒక అర గ్లాసు నీళ్లు పోసుకుని శుభ్రంగా మెత్తగా పట్టుకోవాలి. ఇదిగోండి ఇలా అన్నమాట. చక్కగా ఇలా పట్టుకుంటే బాగుంటుంది. దీన్ని సర్వింగ్ డిష్లోకి తీసుకుని, చూసారా బాగా వచ్చింది. సర్వింగ్ డిష్లోకి తీసుకుని దీనికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి. వేసేసుకుని శుభ్రంగా కలియబెట్టుకుని తర్వాత తాలింపు ఉంది కదా, తాలింపు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుంటే రెడీ అయిపోయింది వ్యూవర్స్, మన అద్భుతమైన అన్ని రకాల టిఫిన్స్లోకి పనికొచ్చే పచ్చడి రెడీ. చాలా బాగుంటుందండి. Please subscribe and share and like. Thank you.